Hi friends, welcome to Yogambika Handlooms. This is Yogambika. ఈరోజు మనం ఈ వీడియోలో చూసే శారీస్ ప్యూర్ కాటన్లో లేటెస్ట్ డిజైన్స్ అండి. అన్నీ కూడా మనకి లేటెస్ట్గా చేయించిన డిజైన్స్, మంచి మంచి కలర్ కాంబినేషన్స్, రెగ్యులర్గా ఉండే షేడ్స్ కాకుండా డిఫరెంట్ షేడ్స్ ట్రై చేసామండి. శారీస్ చాలా బాగున్నాయి. ఈ శారీ ఏంటంటే మనకి బోర్డర్లెస్ టైప్ అండి. బ్లాక్ కలర్ మీద పింక్ కలర్ తోటి ఇలా డై వస్తుంది. అంటే మనకి డిజైన్ డైమండ్ షేప్లో డై వస్తుందండి. మిడిల్లో డిజైన్ అనేది ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు రన్నింగ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ ఏంటంటే మనకి డైకి ఏ కలర్ యూజ్ చేసామో అదే కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. చక్కగా డిజైనర్ టైప్ ప్యూర్ కాటన్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్. శారీ కాస్ట్ మనకి 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి 100 by 100 count వస్తుంది. 650 free shipping. ఏవైనా ఒక 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. డార్క్ మరూన్ కలర్కి ఆరెంజ్ కలర్ తోటి డై అండి. డిజైన్ అనేది డిజైన్ చాలా నైస్గా ఉంది. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చినప్పుడు వేర్ చేస్తే లుక్ అనేది చాలా బాగుంటుంది శారీ. బోర్డర్లెస్ టైప్ శారీస్ అండి. పళ్ళు పార్ట్ మనకి రన్నింగ్ పళ్ళునే ప్లెయిన్ ఉంటుందండి. శారీ కలరే ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ అయితే మనకి శారీలో వచ్చిన డిజైన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి. గ్రీన్లోనే లైట్ యాపిల్ గ్రీన్ మీద ఇంకా లైట్ కలర్ అండి. చాలా క్లాసీగా ఉంది కలరు. డార్క్ పీచ్ కలర్ తోటి మనకి బోర్డర్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లాక్ అండి, సారీ నేవీ బ్లూ కలర్ కదా. ఈ శారీనేమో మనకి డార్క్ నేవీ బ్లూ అండి, నియర్లీ బ్లాకిష్గానే ఉంది. చామంతి ఎల్లో కలర్ తోటి డిజైన్ డై అవుతుందండి. మంచి మంచి డిజైన్స్. రన్నింగ్ పళ్ళు ఉంటుంది, ప్లెయిన్ బ్లౌజ్. మ్యాంగో ఎల్లో అండి. ఈ శారీకి పింక్ కలర్ తోటి డిజైన్ డై వస్తుందండి. ఈ డై కూడా మనకి చాలా నైస్గా ఒక డైమండ్ టైప్లో డిజైన్ అనేది ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి డిజైనర్ టైప్ ఉంటుందండి. ఒక క్రాస్ టైప్ లాగా ఉంటుంది వేర్ చేసినప్పుడు. ఈ మోడల్కి బోర్డర్ లెస్ అండి. మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది కాబట్టి బోర్డర్ లెస్. ఇంకోటి ఏంటంటే పళ్ళు కూడా మనకి ఇలా ప్లెయిన్ ఉంటుంది. బ్లౌజ్ ఏమో design colour contrast blouse, hand purpose ఇలా డిజైన్ sibori డిజైన్ వస్తుంది. శారీ కాస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్. ఏవైనా 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ప్యూర్ కోటా ఫ్యాబ్రిక్ అండి. Apple green colour, grape green కలర్లో డిజైన్ కలర్ ఉంటుంది. మిడిల్ పార్ట్ బుట్ట హ్యాండ్ బ్లాక్ prints వస్తాయి. బోర్డర్స్ ఏమో sibori 2 షేడెడ్ తోటి sibori కాంట్రాస్ట్ బోర్డర్స్ ఉంటాయి. పళ్ళు ఇలా sibori ప్రింటెడ్ పళ్ళు, బోర్డర్ డిజైన్ పళ్ళులో ఉంటుంది. బ్లౌజ్ ఇలా contrast. Sari cost 650 free shipping. ఏవైనా ప్యూర్ కోటా కాటన్ అండి, కోటా ఫ్యాబ్రిక్.
చాలా లీస్ట్ ప్రైస్ అండి 650 అనేది. ఏమైనా 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. గ్రే కలర్ అండి. డిజైన్స్ కూడా మనకి ఒక్కో షేడ్కి ఒక్కొక్క ప్యాటర్న్ తోటి బ్లాక్ ప్రింట్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. బోర్డర్స్ ఇలా షిబోరి, పళ్ళు పార్ట్. ఈ శారీకి మంచి మస్టర్డ్ ఎల్లో అండి, డార్క్ మస్టర్డ్ ఎల్లో కలర్ బాగుంది. బోర్డర్స్ ఫ్యాన్సీ కలర్ తోటి sibori బోర్డర్స్ కాంట్రాస్టెడ్ అయ్యి ఉన్నాయి. పళ్ళు పార్ట్ బోర్డర్ డిజైనే పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ మంచి డార్క్ ఆరెంజ్ కలర్ అండి. మిడిల్లో బుటా స్టైల్ క్రాస్ టైప్ ఉండి బుటాస్ వచ్చాయి, ఫ్లవర్ బుటాస్. బోర్డర్స్ ఏమో షిబోరితో కాంట్రాస్ట్ బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. గ్రీన్ కలర్ అండి. అన్ని డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్. బోర్డర్స్ ఇలా షిబోరి తోటి ఉన్నాయి. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు పార్ట్ sibori ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా నైస్గా ఉన్నాయి. మిడిల్లో block prints, pure Kota cotton అండి. 650 అనేది చాలా చాలా లీస్ట్ ప్రైస్. ఇంకొక 2 శారీస్ తీసుకున్నట్లయితే ఈచ్ వన్ శారీకి మరలా 50 రూపీస్ లెస్ అవుతుంది. బోర్డర్స్ ఇలా sibori తోటి కాంట్రాస్ట్ ఉంటాయి. బోర్డర్ డిజైన్ ఏదైతే ఉందో అదే డిజైన్ వచ్చినటువంటి పళ్ళు, sibori ప్రింటెడ్ పళ్ళు, బ్లౌజ్. వీట్ కలర్ అండి. ఈ శారీ కూడా డిజైన్స్ ఏ షేడ్కి ఆ డిజైన్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి డిజైనర్స్ అండి, క్యాట్లాగ్స్. బోర్డర్ అనేది sibori కాన్సెప్ట్ తోటి ఉన్నాయి శారీస్. ప్యూర్ కోటా కాటన్ వస్తుంది. పళ్ళు sibori printed blouse. Blue colour అండి, బాగుంది కలర్ కూడా. రత్నావళి కలర్ అంటాం కదా, ఆ షేడ్. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. బోర్డర్స్ ఇలా కాంట్రాస్ట్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో కోటా ఫ్యాబ్రిక్ అండి. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. కాస్ట్ 650 అనేది చాలా చాలా లీస్ట్ ప్రైస్ అండి. ఏవైనా 2 శారీస్ తీసుకుంటే ఇంకొక 50 కూడా లెస్ అవుతుంది ఈచ్ వన్ శారీకి. 650 free shipping. ఇప్పుడు మనం చూసే శారీస్ ప్యూర్ కాటన్లో గోపి prints అండి. ఈ శారీస్ అయితే మనకి ఇప్పటి వరకు మనము 120 కౌంట్ బై 120 కౌంట్లో చూసాము. ఈ శారీస్ వచ్చేసి 100 బై 120 కౌంట్ ఫ్యాబ్రిక్ అండి. శారీస్ ఏమో మనకి గోపి prints అనేవి డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ తోటి మంచి మంచి కలర్ కాంబినేషన్స్. అయితే మనం ఏంటంటే ఈ శారీస్ అనేవి సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ చేయించామండి. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. మీకు ఎగ్జాక్ట్గా ఏ శారీ కావాలో ఆ శారీనే స్క్రీన్ షాట్ పెట్టండి. కలర్ కాంబినేషన్స్ కూడా మనం ఇప్పటి వరకు చేయించిన కలర్స్ మీదే ట్రై చేసాము. ఈ శారీ అయితే డిఫరెంట్ షేడ్స్ అండి. మనం కాటన్స్లో ఉండే షేడ్స్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్స్ తోటి డిజైన్ చేయించడం జరిగింది. ఈ శారీ గోపి prints మనకి సింగిల్ సైడ్ బార్డర్, మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఇలా జిగ్జాగ్ లైన్స్ తోటి డిజైన్ వస్తుందండి. కలర్ అయితే మనకి మంచి గ్రేప్ జ్యూస్ కలర్, బాగుంది కలర్. పళ్ళు పార్టీలా డిజైన్ ఉంటుంది.
బ్లౌజ్ ఇలా హ్యాండ్ పర్పస్, సెల్ఫ్ కలర్ అయినా హ్యాండ్ పర్పస్ డిజైన్ వస్తుంది. ఇవి ఏంటంటే మనకి 100 by 120 count వచ్చినటువంటి గోపి prints అండి. చాలా నైస్గా ఉన్నాయి sarees. Saree cost 699 free shipping. ఏవైనా ఒక 2 sarees purchase చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది. ఈ శారీ ఒక ఫ్యాన్సీ కలర్ అండి, మనకి బ్రిక్ రెడ్ అంటాం కదా ఆ షేడు. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, సింగిల్ సైడ్ బార్డర్, పళ్ళు పార్ట్ ఏమో ఇలా ఉంటుంది. అన్ని బుటాస్ అనేవి బ్లాక్ ప్రింట్స్ అండి, 2 షేడెడ్ తోటి బ్లాక్ ప్రింట్స్ వచ్చాయి. బ్లౌజ్ ఈ శారీ పింక్లో ఇది ఒక షేడ్ అండి, డార్క్ రెడ్డిష్ పింక్, బాగుంది కలర్, మంచి బ్రైట్గా. మిడిల్లో buta style, hand block prints, border ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు, బ్లౌజ్. లక్స్ గ్రీన్ కలర్ అండి, మంచి లక్స్ గ్రీన్ కలర్ శారీ. చాలా నైస్గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. అన్ని షేడ్స్ కూడా కొంచెం డిఫరెంట్గానే ఉన్నాయండి, రెగ్యులర్గా ఉండే షేడ్స్ కాదు, బాగున్నాయి. బోర్డర్ ఇలా సింగిల్ సైడ్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ నేవీ బ్లూ అండి, కలర్ చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్ శారీ, మిడిల్లో buta style print, single side border, lengthy border ఉంటుంది, జిగ్జాగ్ లైన్స్ ఉండి పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ ఈ శారీ గ్రే షేడ్ అండి, చాలా నైస్గా ఉంది కలర్, గ్రే కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక మోడల్ అండి, నేవీ బ్లూ కలర్. ఇప్పుడు మనం ఇప్పటి వరకు ఒక ప్యాటర్న్ చూసాము, ఇది ఒక ప్యాటర్న్ అండి. ఇలా ఫేసెస్ వచ్చాయి బోర్డర్లో, డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది. మిడిల్లో బుటాస్, బ్లాక్ ప్రింట్స్ తోటి బుటా స్టైల్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. ఈ శారీ బ్రిక్ రెడ్ కలర్ అండి, ఇటుక రాయిపోవడం అంటాం కదా ఆ షేడ్. మిడిల్లో బుటా స్టైల్ డిజైన్, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, శారీకి బ్లౌజ్. మంచి క్లాసీ కలర్ అండి, కలర్ బాగుంది, గ్రేప్ జ్యూస్ కలర్. మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు, బ్లౌజ్. మెహందీ గ్రీన్ కలర్ అండి, మిడిల్లో బుటా స్టైల్ ప్రింట్, బోర్డర్స్ ఇలా ఫేసెస్ టైప్ వచ్చాయండి. బోర్డర్ చూస్తే మీకు హెడ్స్ టైప్లో డిజైన్ చాలా బాగుంది. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. శారీకి బ్లౌజ్. గ్రేలో ఇది ఒక షేడ్ అండి, కలర్ అయితే చాలా నైస్గా ఉంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. శారీకి పళ్ళు, బ్లౌజ్. ఈ శారీ లక్స్ గ్రీన్ కలర్, మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది ప్రింట్, లక్స్ గ్రీన్ కలర్, పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఈ sari tomato red pink, red pink mixed colour అండి, రెడ్డిష్ పింక్. మిడిల్లో డిజైన్ బుటా స్టైల్ ఇలా ఉంటుంది, బోర్డర్స్ ఇలా ఉంటాయి. పళ్ళు పార్ట్ ఇలా క్రీపర్స్ తోటి చాలా బాగుందండి పళ్ళు డిజైన్ అయితే. బ్లౌజ్. ఇప్పటి వరకు మనం చూసినవి ఒక డిజైన్ అండి, ఇది ఒక ప్యాటర్న్, డిఫరెంట్ ప్యాటర్న్. మిడిల్లో buta style print, two shapes తోటి బుటా ప్రింట్ వస్తుందండి. ఈ శారీ బార్డర్ చూస్తే మీకు ఇలా అవుట్లైన్ మొత్తం ఫిల్ అయిపోయి ఉంది, డిజైన్ అనేది మొత్తం ఫిల్ అయిపోయి ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బార్డర్ చాలా నైస్గా ఉందండి.
పళ్ళు పార్ట్ ఏమో ఇలా డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది పళ్ళు పార్ట్. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ మంచి గ్రీనిష్ గ్రే కలర్ అండి. గ్రీనిష్ గ్రే, మిడిల్లో డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక షేడ్ అండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. లక్స్ గ్రీన్ కలర్ అండి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. ప్రింట్ అనేది మనకి 3 డిజైన్స్ వచ్చాయండి. బోర్డర్లో డిజైన్ ఏమో ఇలా all over type floral, all over floral type design వస్తుంది బోర్డర్ పార్ట్లో. పళ్ళు కూడా సేమ్ అదే కాన్సెప్ట్ తోటి ముగ్గు డిజైన్ వచ్చి చాలా బాగుందండి పళ్ళులో. బ్లౌజ్. ఈ శారీస్ అన్నీ కూడా మనకి సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి. ఏ కలర్ కా డిజైన్ సింగిల్ డిజైన్స్. మీకు ఏ శారీ కావాలో ఆ శారీని స్క్రీన్ షాట్ పెట్టండి. పళ్ళు పార్టీలో ముగ్గు డిజైన్ తోటి డిజైన్ వస్తుంది. Blouse mehndi green colour sari అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉండి బోర్డర్ పార్ట్ ఇలా ప్రింట్ వస్తుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. రెడ్డిష్ పింక్ అండి. పింక్ రెడ్ మిక్స్డ్ కలర్. మిడిల్లో ఆల్ ఓవర్ బుటా ప్రింట్ వస్తుంది. బోర్డర్స్ ఏమో ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ వచ్చిన బోర్డర్స్. పళ్ళు పార్ట్ ఏమో ఇలా ముగ్గు డిజైన్ తోటి డిజైన్ ఉంటుంది. బ్లౌజ్. ఈ డిజైన్లో ఈ కలర్ ఒకటండి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది బోర్డర్ డిజైన్. పళ్ళు పార్ట్, బ్లౌజ్. మంచి నేవీ బ్లూ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ ఇలా వస్తుంది బోర్డర్స్. పళ్ళు డిజైన్, బ్లౌజ్. ఈ శారీ లక్స్ గ్రీన్ అండి. మనకి డిజైన్ అనేది డిఫరెంట్ ఉంది. ఈ మోడల్ ఏంటంటే single side border, shoulder part border less ఉండి మిడిల్లో డిజైన్ అనేది ఇలా జిగ్జాగ్ లైన్స్, బుటా స్టైల్లో జిగ్జాగ్ లైన్స్. బోర్డర్ పార్ట్ ఏమో ఇలా డిజైనర్ బోర్డర్. గోపి prints మంచి మంచి డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. పళ్ళు పార్ట్ కూడా ఇలా ఉంటుంది, డిజైనర్ వచ్చేసి. బ్లౌజ్ గ్రేప్ జ్యూస్ కలర్ అండి. డిజైన్ చాలా బాగుంది. మనకి జిగ్జాగ్ లైన్స్ బుటా స్టైల్ వచ్చాయండి. Shoulder part border less, bottom border ఇలా ఉంటుంది. ఈ శారీకి పళ్ళు డిజైనర్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. మంచి మెహందీ గ్రీన్ అండి. కలర్ చాలా బాగుంది. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. సింగిల్ సైడ్ బార్డర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీ ఒక కలర్ అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ కూడా మనకి షేడ్స్ అనేవి కొంచెం డిఫరెంట్ షేడ్స్లో ఈ ప్రింట్స్ చేయించామండి. మిడిల్లో డిజైన్ ఎలా ఉంటుంది. పళ్ళు పార్ట్, ఈ శారీకి బ్లౌజ్ రెడ్డిష్ పింక్ అండి. మిడిల్లో జిగ్జాగ్ డిజైన్, బోర్డర్ ఏమో సింగిల్ సైడ్ డిజైన్ ఉంటుంది. పళ్ళు పార్ట్. ఇవన్నీ కూడా మనకి ఒక్కొక్క షేడ్లో 4-5 డిజైన్స్ అండి. అందువల్ల మనకి కలర్స్ రిపీట్ అవుతున్నా కానీ డిజైన్స్ అనేవి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. నేవీ బ్లూ కలర్ మీద డిజైన్ ఇలా వచ్చింది. శారీకి పళ్ళు పార్ట్, బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి.
బ్రిక్ రెడ్ కలర్ బాగుంది, కలర్ డిఫరెంట్ షేడ్ అండి. సింగిల్ సైడ్ బార్డర్. ఈ శారీకి పళ్ళు, బ్లౌజ్. మంచి మెహందీ గ్రీన్ అండి, కలర్ బాగుంది. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. ఇది ఒక డిజైన్ అండి, నేవీ బ్లూ కలర్లో మిడిల్లో డిజైన్ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ డిజైన్. గోపి ప్రింట్స్లోనే మనకి 100 బై 120 కౌంట్తో ఫ్యాబ్రిక్ వచ్చిన శారీస్ అండి. చాలా నైస్గా ఉన్నాయి. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా బాగున్నాయి డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ. మిడిల్లో డిజైన్ ఇలా ఆల్ ఓవర్ ఉంటుంది. ఈ బోర్డర్ మనకి రన్నింగ్ బోర్డర్ కాకుండా కొంచెం లోపలికి ఏమో రన్నింగ్ బోర్డర్ వచ్చేసి బాటంలో ఇలా బుటా స్టైల్ బోర్డర్ అండి, డిఫరెంట్ ప్యాటర్న్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ గ్రేప్ జ్యూస్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. బాటంలో ఇలా డిజైన్ ప్రింట్, షోల్డర్ పార్ట్ ఏమో బోర్డర్లెస్. పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజ్. ఈ శారీ ఒక కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్, శారీకి బ్లౌజ్. మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి. మిడిల్లో ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. మొత్తం డిజైన్స్ అన్నీ కూడా మనకి గోపి ప్రింట్స్లో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అండి. లక్స్ గ్రీన్ కలర్, పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. బ్లౌజ్. శారీ కాస్ట్ మనకి 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఏవైనా 2 శారీస్ పర్చేజ్ చేస్తే ఈచ్ వన్ శారీకి 50 రూపీస్ లెస్ అవుతుంది.